జాగ్రత్తగా గమనించు. మత్తయి పదమూడు పద్నాలుగు.
ఈ ప్రజలు కనులారా చూచి ఈ ప్రజలు కనులారా
ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని
చెవులారా విని హృదయముతో గ్రహించి
హృదయముతో కూడా గ్రహించారంట కూడా. చూడండి, హృదయముతో గ్రహించి.
మనసు త్రిప్పుకొని.
బా చూసారా? విన్నారు, చూశారు, గ్రహించారు కూడా. అంటే తెలిసిపోయింది వాక్యం అంతా. ఈ భాష చెప్పేది నాకు ఎప్పుడు పది సంవత్సరాల క్రితం తెలుసు, ఆయన చెప్పేది ఉంది కొత్తగా. మరి ఏంటంటే ప్రాబ్లం, ఏంటి ప్రాబ్లం చెప్తుంది అక్కడ చూడండి. అన్నీ తెలుసు, అన్నీ విన్నారు, అన్నీ చూశారు, అన్నీ చూసి తెలిసి కూడా ఇప్పుడు ఏం మార్చుకున్నారంటే వాళ్ళు మనస్సును త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయానికి ఏమొచ్చిందంటమ్మా?
మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందు పొందకుండునట్లు హృదయము క్రొవ్వినది క్రొవ్వినది.
ఏమొచ్చిందంటయ్యా?